చేస్తూ ఉన్నాను? ఆనందిస్తున్నాను అంటూ ఉన్నాడు. ఈ రోజు ఈ లోకంలో ఉన్న తండ్రి, తల్లి వాళ్ళని నువ్వు ఎంతవరకు ఆనందింప చేస్తూ ఉన్నావు? నువ్వు ఎంతవరకు వాళ్ళని గౌరవిస్తూ ఉన్నావు? నువ్వు ఎంతవరకు వాళ్ళని సన్మానిస్తూ ఉన్నావు? ఈ లోకంలో ఉన్న పిల్లలు ఎంతవరకనంటే తమ రెక్కలంటే చూడండి, తమల్ని తాము పోషించుకునే స్టేజీ వచ్చిన తర్వాత ఎలాగైపోతున్నారంటే తల్లిదండ్రుల్ని దూరంగా పెట్టేసి వాళ్ళ సొంత జ్ఞానంతో, సొంత ఆలోచనలతో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఈ లోకం అనే ఆశల్లో పడిపోయి, ఈ లోకం అనే మార్గంలో వెళ్ళిపోతూ వాళ్ళు తల్లిదండ్రులకు దూరం అయిపోయి దేవుని చిత్తమును నెరవేర్చకుండా ఈ లోకంలో ఉన్న సాతాను చిత్తమును నెరవేర్చుకుంటూ వాళ్ళ ఇష్టమైన మార్గంలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే అది కాదు ఈ తల్లిదండ్రులు కోరుకునేది. దేవుడు చెప్పిన ప్రణాళిక ప్రకారము వాళ్ళు ఏమని కోరుకుంటారని అంటే, వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆది నుంచి దేవుని చిత్తము నెరవేరుస్తూ ఉన్నారు. అదే విధముగా పిల్లలు కూడా ఏమనుకుంటారు? ఆ పిల్లలు కూడా దేవుని చిత్తంలోనే, దేవుని మార్గంలోనే, దేవుని సత్యమైన మార్గంలో నడిచి ముందుకు వెళ్ళాలని చెప్పి పిల్లల విషయంలో కూడా తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. అయితే పరలోకంలో ఉన్న తండ్రి మాత్రము చూడండి, నేను నా పిల్లలకి నేను ఏం చేస్తానని అంటే, చూడండి, మా నాన్న వ్యవసాయం చేసేవాడు. ఆయన ఏం చేశారు? అయ్యో నా కుమారుడు నాలాగా ఏం చేయకూడదు, కష్టపడకూడదు, నా కుమారుడు నాలాగా పొలం పని చేయకూడదు, చెమట పరచకూడదు అని చెప్పి ఆయన నన్ను ఏం చేశారంటే చదివించారు. చదివిస్తే ఏమవ్వాలని అనుకుంటారు వాళ్ళు? ఏదో ఒక మంచి ఉద్యోగం చేసుకొని అలాగే వాళ్ళ జీవనమును కొనసాగించుకుంటూ ముందుకు వెళ్తారనే ఉద్దేశంతో తండ్రి నన్ను చదివించారు. అదే విధముగా ఇప్పుడు నేనేం చేస్తాను? నేను ఇంతవరకు చదువుకున్నాను కదా, నా పిల్లల్ని ఏం చేయాలనుకుంటాను? ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉంచాలని అనుకుంటాను. నేను సైకిల్లో తిరిగాను, బైక్లో తిరిగాను, నా పిల్లల్ని నేను ఎక్కడ తిప్పాలనుకుంటాను? కారులో తిప్పాలి, లేకపోతే ఫ్లైట్లో వెళ్ళాలి, ట్రైన్లో వెళ్ళాలి. రకరకాల ఆశలు కలిగి తండ్రి తన పిల్లల్ని పెంచుతూ ఉంటాడు. అయితే పరలోకములో ఉన్న తండ్రి మాత్రము అలాంటి ఉన్నతమైన స్థితిలో ఉన్న తన కుమారుణ్ణి ఈ భూమిపైకి పంపించాడు. హల్లెలూయా. అయితే చూడండి, ఎవరైనా సింహాసనం దించేసి కింద కూర్చోబెడతారా? ఒకవేళ నా పిల్లల్ని నేను ఇప్పుడు మా తండ్రి ఏ ఆలోచన కలిగి ఉన్నారు? అయ్యో నేను ఈ బురదలో పనిచేస్తూ ఉన్నాను, నా కుమారుడికి మాత్రం ఈ బురద అంటకూడదు అని అనుకున్నాడు. అయితే పరలోకంలో ఉన్న తండ్రి మాత్రం అలాగ అనుకోలేదు. ఏమని? ఈ లోకములో ఉన్న పాపమును తీసివేయడానికి, ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్క అతిక్రమమును తీసివేయడానికి తన కుమారుణ్ణి పరలోకములో తన పక్కన కూర్చోనున్న ఆయన్ని, ఆయన ఉన్నతమైన భాగ్యమును విడిచి భూమిపైకి యేసు క్రీస్తు ప్రభు వారిని తండ్రి తన కుమారుని పంపించాడు. హల్లెలూయా. అయితే ఆయన చిత్తమును నెరవేర్చుట కొరకే ఇప్పుడు ఇక్కడ ఒక మాట మనం చదువుకున్నామా? ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందంట?
ఆకాశం నుంచి వచ్చిందంటే ఎప్పుడు వచ్చిందో తెలుసా? ఆయన 30 సంవత్సరాల వరకు ఈ దేవాలయంలో ఉన్నాడు, పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే రక్షణ భాగ్యమును పొందుకున్నాడో, ఎప్పుడైతే యోహాను దగ్గర బాప్తీసం తీసుకున్నాడో, అప్పుడు ఆకాశం నుంచి ఏమొచ్చింది? ఈయన నా ప్రియ కుమారుడు. నువ్వు ఎన్ని సంవత్సరాలైన ఈ భూమి మీద నువ్వు జీవించిన దేవుని చిత్తమును నెరవేర్చలేవు. కానీ నువ్వు ఎప్పుడైతే ఆయన నామములో రక్షణ పొందుతావో, ఆయన నామములో బాప్తీసం పొందుతావో, ఆయన నామములో ఎప్పుడైతే కడగబడతావో, ఆయన రక్తంలో నువ్వు ఎప్పుడైతే కడగబడతావో, అప్పుడే ఖచ్చితంగా ఆయన చిత్తమును నువ్వు నెరవేర్చగలుగుతావు. ఈరోజు నా పిల్లలు నా చిత్తం అంటే నేను ఒక ఆశ కలిగి ఉంటాను, నా పిల్లలు ఫలానా స్థితిలో ఉండాలి, ఒక ఉన్నతమైన స్థితిలో వాళ్ళు మంచి ఐఏఎస్ చదవాలి, ఐపీఎస్ చదవాలి అని అనుకుంటాం అనుకో. వాళ్ళు ఆ స్థితిని వాళ్ళు రీచ్ అయితే నేనేమవుతాను? హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇక్కడ పరలోకంలో ఉన్న తండ్రి ఆశ ఏంటో తెలుసా? ఆయన పరలోకంలో సింహాసనం మీద ఉన్న ఆయన తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చాడు? భూమి పైన పశువుల పాకలేక తీసుకొచ్చాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, మనం అలా చేస్తామా? నేను పశువుల పాకలని నా జీవితంని నా తండ్రి ఏం చేయాలనుకున్నాడు? ఉన్నతమైన స్థితిలో చూడాలనుకున్నాడు. పరలోకంలో ఉన్న తండ్రి మాత్రము తన కుమారుణ్ణి పరలోకంలో ఉన్న ఉన్నతమైన స్థితిలో ఉన్న కుమారుని తీసుకొచ్చి భూమిపైకి తీసుకొచ్చాడు. అంటే ఆయన చిత్తం ఏమైందో నెరవేర్చుట కొరకు తన కుమారుని లోకానికి పంపించాడు. హల్లెలూయా. అందుకని ఆయన ఏం చేస్తున్నాడు? ఆ కుమారుని యందు ఆనందిస్తూ ఉన్నాడు. ఈ రోజు ఈ భూమిపై మీద ఎంతో మంది కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు. తల్లిదండ్రుల్ని అలాగ ఆనందింప చేస్తూ ఉన్నారా? అయితే ఉన్న ఆస్తులను పంచుకోవడము, ఉన్న అంతస్తులను పంచుకోవడము కాదు, కానీ వాళ్ళ ప్రేమను పంచుకోవాలి. హల్లెలూయా. వాళ్ళ ప్రేమను పంచుకోవాలి. వాళ్ళ ప్రేమను పంచుకొని వాళ్ళని ఏం చేయాలని అంటే, చూడండి, చిన్నపిల్లలు 1 నుంచి 6 సంవత్సరాల వరకు వాళ్ళు చెప్పిందంతా మనం చేస్తాం. ఏం చేస్తాము? వాళ్ళు చెప్పిందంతా తల్లిదండ్రులుగా ఉండే వాళ్ళు మనం ఏం చేస్తాము? వాళ్ళు ఏది అడిగితే అది మనం చేస్తూ ఉంటాం. అదే విధంగా 60 సంవత్సరాలు దాటిన తల్లిదండ్రుల పరిస్థితి కూడా అంతే. వాళ్ళు ఏమడిగినా వాళ్ళ సంతోషం కొరకు, వాళ్ళ ప్రేమ కొరకు మనం ఏం చేయాలి? అలాగే చేయాలి.